ఓం శాంతి. ప్రతి మనిషి జీవితం ఒక యజ్ఞవాటిక కావాలి. ఎలా అంటారా? మానవత్వం, సత్యత, స్వచ్ఛత, సహకారం, ఉపకారం అనే సమిధలతో మన జీవితాన్ని పరిపక్వత చేసుకోవాలి. అప్పుడే మన జీవితం అమూల్యతను సంతరించుకుంటుంది. ఎప్పుడైతే మనం అమూల్యంగా జీవించగలుగుతామో ఈ భూమిపై మనకు అన్నీ లభిస్తాయి. ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకు అన్నీ ఇస్తారు. అటువంటి జీవితాన్ని మనం ఎప్పుడైతే అమూల్యంగా సంతరించుకుంటుందో అనన్యమైన శక్తితో పాటు ఈ విశ్వం కూడా మనకి సహకారిగా, ఉపకారిగా ఉంటుంది. ఎప్పుడైతే మన ఆలోచన బాగుంటుంది, మన ఆచరణ బాగుంటుంది, మన వివేకం బాగుంటుంది, సర్వుల ప్రతి మన ప్రతి శుభభావన, శుభకామన ఇవన్నీ ఎప్పుడైతే నిండి ఉంటాయో మన దేహమే ఒక దేవాలయంగా ఉంటుంది. అందులో మన ఆత్మ దైవమై మనకి సహకారిగా ఉంటుంది.
ఆ, డాడీ డాడీ బాగున్నావా? ఆ.
ఈ జన్మకే కాకుండా జన్మ జన్మల ఆనందమయ జీవితానికి ఈరోజే అంకురార్పణ చేసుకోండి.
ఆ, మరి ఇప్పుడు రావటానికి కొంచెం అర్జెంట్ అర్జెంట్ ఇప్పుడు మరి ఏంటి అనకు, తర్వాత వస్తాను. పొందూరు వెళ్ళాలి, అందుకు అలా దర్శనం చేసుకొని వెళ్దాం.
ఎందుకంటే శుభకర్మలు, శుభభావన, శుభకామన, శుభచింతన ఇవే మన జీవితానికి.
ఒకసారి వచ్చాను. ఆ, ఆ, వెళ్ళి లోపలికి వెళ్ళొచ్చాను, వస్తాను వస్తాను.